హాయ్, హలో, నమస్తే. This is Shravani. Welcome to Krunch TV. ప్రతిరోజు లాగానే ఈ రోజు కూడా ఈ మూవీస్ అప్డేట్స్ తో మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? తెలుగు సినిమా ఇండస్ట్రీలో బాలయ్య బాబుకి చాలా మంచి గుర్తింపే ఉంది. అయితే నందమూరి నట వారసుడిగా ఇండస్ట్రీకి వచ్చి సత్తా చాటడమే కాకుండా తనకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీని కూడా క్రియేట్ చేసుకున్నాడు. ఇక ప్రస్తుతం సినిమాలు మాత్రమే కాకుండా అన్స్టాపబుల్ లాంటి షోస్ కి కూడా హోస్ట్ గా వ్యవహరిస్తూ తన టైమింగ్ తో ప్రేక్షకులందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఇక ఇదిలా ఉండగా ఆయన చేసిన ప్రతి సినిమా మంచి విజయాన్ని సాధించడమే కాకుండా ఆయనకంటూ ఒక సపరేట్ ఐడెంటిటీని కూడా క్రియేట్ చేసి పెట్టిందని చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే ఈ షోకి గెస్ట్ గా చాలా మంది సెలబ్రిటీస్ వస్తూనే ఉన్నారు. ఇక ఈ సీజన్ లో ఇప్పుడు ఈ షోకి మరోసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గెస్ట్ గా రాబోతున్నాడనే వార్త అయితే వినిపిస్తుంది. అయితే ఈ షోలో పాల్గొని ఆయన ఇప్పటి వరకు జనం కోసం ఎలాంటి కార్యక్రమాలు చేశాడు, ఇక మీదట ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నాడనే విషయాలను చాలా స్పష్టంగా తెలియజేయబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఏది ఏమైనా గత సీజన్తో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వచ్చిన ఎపిసోడ్ భారీ రికార్డులను క్రియేట్ చేసింది. ఇక ఇప్పుడు కూడా అదే హైప్ ను మెయింటైన్ చేస్తుందా అని అందరూ వెయిట్ చేస్తున్నారు. గేమ్ చేంజర్ నుంచి నానా హైరానా లిరికల్ వచ్చేసింది. సంగీత ప్రియులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న గేమ్ చేంజర్ నానా హైరానా లిరికల్ సాంగ్ విడుదలైంది. ఈ పాట పల్లవిని ఇప్పటికే రిలీజ్ చేయగా అందరి నోట నానుతుంది. వినూత్నంగా ఉండేందుకు గాను ఈ పాట మొత్తాన్ని ఇన్ఫ్రా రైడ్ కెమెరా పైనే షూట్ చేసినట్టు డైరెక్టర్ శంకర్ ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. అందుకు తగ్గట్లుగానే విజువల్స్ కనువిందు చేస్తున్నాయి. Allari Naresh Bachhala Malli teaser release. Allari Naresh హీరోగా నటిస్తున్న బచ్చల మల్లి మూవీ టీజర్ మేకర్స్ విడుదల చేశారు. 1990ల నేపథ్యంలో సాగే ఈ కథలో నరేష్ మాస్ లుక్ లో కనిపిస్తాడు. సుబ్బు మంగాదేవి డైరెక్ట్ చేస్తున్న ఈ మూవీలో అమృత అయ్యర్ హీరోయిన్ గా నటించారు. డిసెంబర్ 20న ఈ సినిమా విడుదల కాబోతుంది. హైదరాబాద్ లో pushpa 2 ప్రీ రిలీజ్ వేడుక. అవునండి, ఐకాన్ స్టార్ allu arjun నటించిన pushpa 2 సినిమా మేకర్స్ ప్రమోషన్ లో జోరును పెంచారు. ఇప్పటికే చెన్నై, కేరళలో ఈవెంట్స్ నిర్వహించుతుండగా ఇప్పుడు హైదరాబాద్ లో గ్రాండ్ ఈవెంట్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారు. మల్లారెడ్డి కాలేజ్ లో డిసెంబర్ 1న ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించేందుకు పోలీసులు అనుమతించినట్లు సినీ వర్గాలు పేర్కొన్నాయి. సుకుమార్ తన చిత్ర బృందం పాల్గొంటుందని వెల్లడించారు. పుష్పరాజ్కు రౌడీ గిఫ్ట్ ఏంటో తెలుసా? ఐకాన్ స్టార్ allu arjun పుష్ప 2 మానియాతో ప్రస్తుతం ఇండియన్ సినిమా లవర్స్ ఊగిపోతున్నారు. ఈ సినిమాను ఎప్పుడెప్పుడు చూద్దామా అని ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. ఇక ఈ సినిమాతో ఇండియన్ బాక్స్ ఆఫీస్ రికార్డులు షేక్ అవ్వడం ఖాయమని అభిమానులు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ఈ సినిమా కోసం ప్రేక్షకులతో పాటు సెలబ్రిటీలు కూడా ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. అల్లు అర్జున్ ని ఇష్టపడే వారిలో రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ కూడా ఉన్నారు. తాజాగా ఆయన పుష్పరాజ్కి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ పంపాడు. రౌడీ బ్రాండ్ తో తయారైన షర్ట్ పుష్ప అనే పేరును ప్రింట్ చేయించాడు. ఈ షర్ట్ ని బన్నీకి గిఫ్ట్ గా పంపాడు విజయ్. దీంతో తనకు వచ్చిన గిఫ్ట్ కు అల్లు అర్జున్ విజయ్ కి thanks చెబుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇలాంటి ప్రేమను చూపించినందుకు thanks అంటూ బన్నీ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. ఇక ఈ సినిమా డిసెంబర్ 5న గ్రాండ్ రిలీజ్ గా రెడీ అవుతుండటంతో ప్రమోషన్లను నెక్స్ట్ లెవెల్లో నిర్వహిస్తున్నారు. గేమ్ చేంజర్ తో పోటీ అజిత్ సినిమా డేట్ ఇదేనా? రానున్న సంక్రాంతి రేస్ లో ఆల్రెడీ పలు భారీ సినిమాలు మన సౌత్ నుంచి లాక్ అయిన సంగతి తెలిసింది. అయితే వీటిలో గట్టి క్లాష్ మాత్రం గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అలాగే Bollywood star hero Ajith Kumar నడుమ ఉంటుంది అని టాక్ ఉంది. అయితే చరణ్ గేమ్ చేంజర్ సినిమా జనవరి 10న ప్లాన్ చేస్తే అదే డేట్ లో Ajith good bad ugly cinema రాబోతుంది అని స్ట్రాంగ్ రూమర్స్ కూడా వచ్చాయి. కానీ లేటెస్ట్ ట్విస్ట్ గా సంక్రాంతి బరిలో గుడ్ బ్యాడ్ అగ్లీ తప్పుకొని అజిత్ విడామయర్చి రేస్ లోకి వచ్చింది. అయితే ఇది ఇంకా డేట్ కన్ఫర్మ్ కాలేదు, కానీ ఈ సినిమా అయితే గేమ్ చేంజర్ తో క్లాష్ కి రాబోయేది లేదు అని తెలుస్తుంది. లేటెస్ట్ బజ్ ప్రకారం చరణ్ సినిమా జనవరి 10న వస్తే అజిత్ సినిమా ఓ రోజు ముందే రానున్నట్లుగా తెలుస్తుంది. అంటే జనవరి 9న విడామయర్చి వచ్చే ఛాన్స్ ఉందంట. అలాగే ఈ సినిమా తెలుగు రిలీజ్ పై ప్రస్తుతానికి ఇంకా ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఒకవేళ లేకపోతే గేమ్ చేంజర్ తెలుగులో మరిన్ని థియేటర్స్ దక్కే ఛాన్స్ ఉంటుందనే చెప్పాలి.